వెళ్ళొస్తాం మామ.
ఏట్రా ఇవి?
ఇవా జున్ను పాలురా.
ఏటి ఇటుకా ఆయన దూరం తీసుకొచ్చావు?
ఎక్కడైతేనే బాగుంటాయిరా.
ఎవరికి ఇవి?
అంటే ఈరోజు పట్నం నుంచి సేద వస్తుంది కదా, తనకి జున్ను అంటే ఇష్టం, అందుకే తీసుకున్నాను.
అమ్మ బాబోయ్, అని ఇది మామూలు బేమ కాదురా, ఈ దెబ్బకు వదిన పడిపోయినట్టే.
లోపలికి వెళ్ళి పెస్ అయిపో అమ్మా. ఏటమ్మా ఇలాగ సిక్కిపోయావు? సరిగ్గా తినడం లేదా?
అబ్బా నాన్న, బానే ఉన్నాను కదా.
ఏం బాగోడమో ఏటో.
ఎవరి కోసం నాన్న అలా చూస్తున్నారు?
మీ బావ రావాలమ్మా, ఆడింకా రానేదో.
బావా?
మాయా, మాయోయ్.
అదిగోనమ్మా మాటల్లోకి వచ్చాడు.
పడికూడరా ప్లీజ్ రా.